ఆండ్రాయిడ్ ఏమో నిలబడ్డది.
ఆగా నేను నన్ను కూడా ఏంటి ఏళ్ళ పెడతావు తీసుకొచ్చి
యూట్యూబ్లో పెడతా.
యూట్యూబ్లో పెడతావు.
ఉమ్.
యూట్యూబ్ రాకపోతే నీకు తొండలు ఇడుస్తానని మరి చెప్తున్నా మంచిగా. అయితే పండగ మీ ఇంటికి వచ్చి కూర్చుంటాం మరి పండుగ రోజల్లా.
సరే వస్తావు రేపు పట్టు.
సరే కాదు, పుష్పక చూడు ఎట్లా చేస్తుండు,
రా పోయిందేముంది. చేస్తాడు.
అంతకాలం చూస్తున్నాడు పుష్పక నన్ను. ఇద్దరు వంగాలి ఎట్లా ఇట్లా
హ్మ్. హ్మ్.
వంగితే తీస్తావు.
నువ్వు అంగున్న నిలబడ్డా నీదే ఇస్తాను.
నా ఫోన్లో వస్తుంది కదా, నేను చూస్తా కదా, అప్పుడు వచ్చి అడుగుతా నిన్ను మళ్ళీ. నేను నేను రా చూడడానికి నా మొన్న వచ్చి చూపించింది మీ అత్తనే.
ఆ వస్తది వస్తది అప్పుడు అప్పుడు కొట్టించింది కదా.
అందుకనే అది అప్పటి నుంచి వస్తుంది నాకు మళ్ళీ అన్ని చూస్తుంది.
వస్తుంది.
ఇంకోటి ఏమో చిక్కు చికెన్ చికెన్ పక్కలరా నువ్వు చికెన్ తల్లిలు వేసుకొని
చికెన్ చికెన్.
న్యూ ఇయర్ రోజు.
అవి తింటున్నారు ప్లేట్లు వేసుకొని.
అది న్యూ ఇయర్ రోజు చికెన్ తిన్నారు.
రేపు రేపు మురుకులు తినుకుంటా పెట్టు.
ఆ, సరే నువ్వు అన్నందుకన్నా పెడతా.
ఏం మంచిగా రాలేదనుకో నీ పెళ్లి చేసి ఇన్ని పెళ్లి పిల్లగాని చేసి కూర్చోబెడతా చూడు.
అయ్యో ఆంటీ, ఇంత చిన్న వయసులో పెళ్లి చేస్తే పోలీస్ స్టేషన్లో వేస్తారంట.
పోలీస్ స్టేషన్లో ఏమి వేయరు, మేము చెప్తాం పెళ్లి చేసినామని, అందరం కలిసి ముత్తంగిని పెళ్లి చేసినామని చెప్తాం.
ఉమ్. అందరు కలిసి ఎట్లా చేస్తారు, మీరిద్దరు తప్ప?
మేమిద్దరమే మళ్ళా ఆమె పిల్లని చూసింది, నేను పని చేసి లగ్గం చేసినాం.
ఆ పిల్ల చేసుకోవాలా కదా.
నువ్వు నీ పిల్ల ఏం చేసుకో, పిల్ల చేసుకుంటుంది. పిల్ల ఏంది కదా ఇట్లకే తిరుగుతుంది జాంకు, అది ఇంట్లోకే పోయిందా మరి.
ఏంది ఏది?
ఎవరు? తెల్ల పిల్ల కుక్క.
ఆహా.
ఇంకా కుక్కకి ఎందుకు చేస్తారు నాకు పెళ్ళి?
మళ్ళీ ఇంకేంటి చేస్తారు కుక్కకు పెళ్ళి? ఏమో కానీ పండగకి ఏమి ఇస్తున్నారు స్పెషల్?
ఓ, అది ఉన్నాయిగా.
కుక్కతో చేస్తేనన్నా ప్రశాంతంగా ఉంటదేమో.
మురుకులు ఉంటాడేమో.
చిన్న వరలిపిస్తలేడు. మైండ్ ఖరాబ్ అవుతుంది. టూ లైన్ స్టార్ట్ అవుతాయేమో.
పండగ మీ ఇంటికి రావాలా?
పంతొమ్మిది తారీఖు.
దా. రానురా.
పంతొమ్మిది.
నీ అల్లునికి అడుగుతున్నా,
రాను రారే.
రారా.
నాకే పెట్టిన వీడియో మధ్య
ఇక్కడ నాదేం లేదు, అక్కడ ఉన్నది మొత్తం.
ఎక్కడ పుష్పకతానే
ఇక్కడ ఓన్లీ పతంగి ఉన్నది, ఆడ మాంజ మొత్తం అటే ఉంది.
అవునా?
ఉమ్.
అక్కడ మొత్తం ఆత వస్తున్నాను.
ఏమున్నది?
పతంగి అంతా ఎక్కడందంటే మాంజనే ఆడందంట.
పతంగి ఏడుంది?
పతంగి నా దగ్గర ఉన్నది, మాంజ మొత్తం నీతానే ఉన్నది.
నా దగ్గర ఉంది.
నువ్వు ఆ అంటే అచ్చుడే.
నేను రా అన్నా కదా నేను.
ఆ మళ్ళీ వస్తుంది కదా మళ్ళా, నన్ను ఎందుకు అడుగుడు?
ఫస్టే రమ్మన్నా. మూసుకో.
ఒరే మార్కెట్కి ఓకే, కూరగాయలు తీసుకొని రాప.
పోయిండు బస్సు తీసుకుపోయిండా?
మా బావ వేండు ఏమో,
నువ్వు కూడా నడు. మా కోసం మురుకులు తింటూ సైలెంట్గా. మరి మీ బావ
మా బావ లేడు ఈడ.
అగో అగో ఆయన ఏం కావాలి?
బాగా
మమ్మల్ని బాగాలేడంటావు.
ఓ ఏడుండి వాడు బావ, మా బావనే అనిపిస్తలేడు. ఇగో
పాయ లోపలికి ఇంకేముంది? చికెన్కు మటన్కు మీ ఇంటికి రాలి సాయంత్రం రేపు పండగకి.
యాభై రూపాయలు
ఏంటికి యాభై రూపాయలు?
రమ్మన్రా.
అందరు కలపాలి డిన్నర్కి.
ఏం అదేంది అది పెడుతున్నావా?
అదే అదే దాన్ని అనుకోవాలి ఇక బిర్యానీ మనం.
బిర్యానీ బిర్యానీ చికెన్ బిర్యానీ ఇంకా అదే అనుకోవాలనా?
ఉమ్.
సరే, లేకపోతే మా ఇంటికి రా పండగకి మరి.
మీ ఇంటికా
ఇదే రాంటి
మా ఇంటికి రా పండగ.
చూస్తాం,
ఒక్కదాని ఉన్నావు కదా.
లేకపోతే మా ఊరికి నడుదాం, మా ఊరికి పోదాం.
మీ ఊరికి వద్దు, నేను ఏడికి రాలేను ఇప్పుడు.
చాలా బిజీ, గవర్నమెంట్ జాబ్ కదా అయినది.
ఉమ్, మీది ఎమ్మెల్యే జాబా?
అందుకనే అక్కడ ఇక్కడ పోతుండు, యూట్యూబ్లలో పోతుండు, సాయి పల్లెని కలవనికి పోతాడు, అందరిని కలవనికి పోతావు.
ఆంటీ ఇట్లా ఇజ్జత్ తీయకుర్రా ఆంటీ జర.
అరే ఇవన్నీ వస్తున్నాయి నీకు, కామెడీ వస్తాయి.
ఆంటీ ఆగా ఆంటీ, మీరు వీడియో చూసిరుగా ఉండు, మీరు వీడియో అయితే చూసిరుగా మీరు అయితే ఉండు, సైలెంట్ ఉండు.
చూసిన చెప్పకూడదా?
చెప్పాలి కదా.
మీరు చూసినాక వీళ్ళు అందరూ చూసిర్రు, ఇంట్లో బయట వాళ్ళు అందరూ చూసిర్రు, గల్లీ మొత్తం చూసి
అక్క నువ్వు కళ్ళు పెట్టుకుని చూస్తే కూడా ముందులో ఉంది అక్క.
అది మా ఆడబిడ్డ ఆ రోజు రాఖీలు కట్టనీకి వచ్చింది ఆ రోజు.
అది కూడా వచ్చింది.
అవును,
కళ్ళు రాకుంటే కళ్ళు ముందర పెట్టుకొని.
అదే యాదక్క కూడా అడిగింది, పుష్ప కళ్ళు సీస బాగానే పెట్టుకున్నావు ముంగట అని మస్తు నవ్వింది ఆ రోజు. నువ్వు తాగవు కదా అంటే, తాగక్క మా అక్క వచ్చిన రోజు వీడియో తీసిరని చెప్పినాయి.
అంటే ఏంది అంత తెల్ల చేసినా మరి కారం అది ఉప్పు అది
పసుపు కుంకుమ దీపం అన్నీ వేసిర్రు.
ఇలా ఏమేయలేను,
నువ్వులు
నువ్వులు ఓమా జీలకర్ర వేసిన,
అల్లం ఎల్లిగడ్డ వేయాలి.
ఇందులో వేయలే, వేరే దాంట్లో వేసిన.
ఇంట్లో బాగుంటుంది నువ్వులు అల్లం ఎల్లిగడ్డ.
ఇది సప్పటి అక్క, ఇందులో ఉప్పు కారం ఏము ఉప్పే ఉంటుంది ఖాళీ ఓన్లీ.
అందులో తాగుతుంటే ఒరే అందులో తాగుతుంటే కళ్ళు తాగుకుంటా మురుకులు తింటే ఎంత టేస్ట్గా వస్తాయి అనుకుంటున్నాను.
ఉమ్.
మస్తు బాగా వస్తాయి,
అదే మీ అంత మాకు తెలియదుగా ఆంటీ, మీరంటే రోజు తాగుతారు,
మస్తు బాగుంటుంది చూడు మీ అత్త చెప్పు.
మా అత్త తాగది.
వస్తుంది చూడు మీ అత్త చెప్పు మంచిగా.
ఇగో తిని చూడు. ఏ పట్టు పట్టు, ఏ పట్టు,
వద్దక్క, వద్దు వద్దు,
అయ్యో తీసుకున్నాక అద్దనద్దు, అది మంచిది కాదు అది.
నువ్వు తీసుకో, టేస్ట్ చూడు నువ్వు
ఆ పద్ధతి,
ఎందుకు వద్దొద్దు.
ఒకసారి.
ఆ పద్ధతి అసలు మంచిదే కాదా ఆంటీ, మంచిది కాదా ఆంటీ.
ఏ పట్టు
అప్పుడు రోజు అట్లా తీసుకోవద్దురా, ఇంటికి కలిసి తిని పోవాలి కానీ అటు తీసుకొని పోవద్దు.
తీసుకో ఆంటీ తీసుకో,
తిను, అయినా సరే కాలు తాగుతావా?
వద్దు వద్దక్క నాకు వద్దు.
కాలు తాగుతా.
అందులో అందులో అందులో
నేను ఆల్రెడీ తాగిన కళ్ళు
కళ్ళు వేసుకొని తిను.
కళ్ళు వేసుకుంటే కమ్మగుంటుందా?
ఆ బస్తా పట్టి
మన నువ్వులు లేవు, కారం లేదు, ఉప్పు లేదు, అల్లం ఎల్లిగడ్డ లేదు, ఏం లేవు అందులో.
అదేమో కూరనా
అవి మంచిగా మంచి టేస్ట్ ఉంటుంది అది. కూర
చికెనా అది?
ఇగో ఇవి ఓ కారం లేదు కదా, నువ్వు ఇట్లా ఇట్లా నువ్వు తీసుకుంటావా లేదా?
కూర అయితేనే బాగుంటుంది. అక్క వద్దు ఉట్టిగా వద్దు,
నీతో మాట్లాడుతున్నా.
కచీఫ్
పేపర్లో చుట్టూ అది
అయ్యా
అడ అడ్డు పట్టవి ఫ్రెష్ లేవు అవి పేపర్.
ఏ పెట్టకురా, ఇది వీడియోలో పెట్టద్దే, పెట్టకు.
అది అందరికి వస్తుంది కదా. పుష్పకిస్తే తీసుకుపోయింది.
లేరు కానీ
మా అత్త ఫ్రెండ్స్ ఏడికైనా కానీ మా అత్తకి చెప్పి పోవాలి, లేకుంటే ఇంటికి రాని అది. చెక్నాలు ఫ్రెండ్స్.
పండ్రాలు కొట్ట మంచిగా రాలేదా?
ఎందుకు ఫ్రెండ్స్ ఇగో ఎట్లానే తిడతారు ఫ్రెండ్స్ అన్ను ఫుల్ తిడతారు ఫ్రెండ్స్, ఫుల్
పచ్చిమిరపకాయలు కిలో తెచ్చినావా? అయ్యా
చెప్పు.
నువ్వు వెంబడన్నా వాళ్ళు ఎవరయ్యా చేసుకుంటుంది.
నాకు నాకు అంటే గుర్తుండదు
ఏ జరుగు, ఏం చేసావు నీకమ్మా? ఇంకా లేకపోతే మళ్ళీ కొత్తిమీర తెచ్చు. కొనక తినేటివి మాత్రం యాది మారువారు.
అస్సలు. అది మరవద్దు అది.
నూనె పడ్డది దాంట్లో. నీదే సౌండ్ ఎక్కువ వస్తుంది. పంది నలిమినట్టు నలుముతున్నావు,
ఏమి
పంది నలిమినట్టు నలుముతున్నావు అంటున్నా.
రెండు అల్యూమినియంగా చెప్పాను అత్త.
ఏం మురుకులు రే సంక్రాంతి మురుకులు?
ఎస్, అది ఉగాదా? ఉగాది కాదు కాదు కాదు, అది ఈరోజు ఈరోజు ఏమున్నది? అత్త అత్త ఒకసారి నేను మిండుతా అత్త.
నూనె పడ్డదంటే చక్కగా అవుతావు.
ఏం కాదు, పడ్డా సరే, పడితే ఏం కాదు. వారం రోజులు స్కూల్ కోను మా అంటే.
హాస్పిటల్ ఏ దాన్ని కొట్టు.
హడే హడే హడి మా కుక్కనైతే కొట్టేసిన. మళ్ళా ఇసికి ఇసి హాట్. నేనైతే గెలిమేసిన. ఒకసారి వెండుతా ఇయ్యాక ఎందుకత్త అయితే చేస్తావు? పెళ్ళైనాక మేము నేర్చుకోవద్దా? ఆడేమో ఉరుకుతుంది, ఈడనేమో బిజీ.